Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. మీరందరూ సాధారణంగా ఎదురు చూసే దేనికోసం? ప్రభుత్వం పరిస్థితి ఏంటి, మారుతుందా లేదా అనేదే కదా. సో దానికి సంబంధించి సర్వే సంస్థలన్నీ కూడా సర్వేలు చేస్తూనే ఉంటాయి. ఆ సర్వేలు మేము మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. మొన్నటి వరకు కూడా అంటే జనవరి నెలాఖరు వరకు కూడా ప్రజలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ ఆలోచన తీరు ఎలా ఉంది అని చెప్పేసి మనం అనేక సర్వే సంస్థలు ఇచ్చిన సర్వేలను కూడా మీ ముందు ఉంచాం. సో ఇప్పుడు అదే క్రమంలో ఈ ఫిబ్రవరి నెల కూడా వచ్చింది కదా. సో ఫిబ్రవరి 1 నుంచి 14వ తేదీ వరకు అంటే జనవరి నెలాఖరు వరకు ఆల్రెడీ మన ముందు సర్వే చేసాం కాబట్టి ఆ రిపోర్ట్ ఉంది. సో ఇప్పుడు ఫిబ్రవరిలో వాళ్ళ మనసులో ఏమైనా మారినాయా, ఈ 15 రోజుల్లో పెద్దగా మార్పే ఉంటుంది అనే ఆలోచన ఉందా? ఖచ్చితంగా ఉంటుంది. సో ఎందుకంటే దానికి జరిగిన పరిణామాలు కూడా ఉంటాయి కదా ఎప్పటికప్పుడు. సో ఈ నేపథ్యంలో కొంతమంది పార్టీ నేతలు వీడారు, ఇంకొన్ని దాడులు చూసాము. సో ఈ క్రమంలో అక్కడ అసలు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ప్రజానాడి ఏ మేరకు మారింది, ఏ పార్టీకి మొగ్గు చూపుతున్నారు అనే అంశాలన్నీ కూడా ఇప్పుడు మన ముందు ఒక తాజాగా నిర్వహించిన సర్వే ఓ సర్వే సంస్థ తీసుకొచ్చింది. ఇంతకీ ఎవరు ఆ సర్వే సంస్థ అంటే పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వారు. సో వాళ్ళు ఇప్పుడు ఫిబ్రవరి 1 నుంచి 14వ తేదీ వరకు కూడా సర్వే చేసిన తర్వాత ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నది, అదేవిధంగా గతంలో అంటే జనవరిలో చేసిన సర్వేకి ప్రస్తుతం ఉన్న సర్వేకి ఏమైనా తేడా ఉన్నదా, అదేవిధంగా ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గాల్లో అంతకుముందు టైట్ ఫైట్ లో ఉన్నవి ఇప్పుడు ఏ పార్టీ ఎడ్జ్లోకి వచ్చినాయి అనేది కూడా తెలియజేశారు. సో ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. అదేవిధంగా ప్రతి నియోజకవర్గం 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటరీ నియోజకవర్గాలు అన్ని కవర్ చేయాలి కాబట్టి వీలైనంత వరకు ఫాస్ట్గా ముగించేయడానికి నేను ప్రయత్నిస్తాను. సో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవబోతుంది అనేది మీకు తెలిసిపోతుంది. సో మనం శ్రీకాకుళం నుంచి కొనకు మొదలుపెట్టినట్లయితే ముందుగా శ్రీకాకుళం లోక్సభ, ఈ లోక్సభలో తెలుగుదేశం పార్టీ janasena గెలవబోతుంది. సో ఇక అదేవిధంగా ఇచ్చాపురం, టెక్కలి, పాతపట్నం, ఆమదాల వలస, శ్రీకాకుళం ఈ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ janasena గెలవబోతుంది. ఇక వైసీపీకి వచ్చేసి పలాస, నరసన్నపేట ఈ రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు వైసీపీ గెలవబోతుంది. సో లోక్సభ సెగ్మెంట్ వచ్చేసి TDP Janasena గెలవబోతుంది. ఓట్ షేర్కి వచ్చేసరికి TDP జనసేనకి 53%, వైసీపీకి 41%, కాంగ్రెస్కి 3%, బీజేపీకి 1%, ఇతరులకి 2%. ఇక దాని తర్వాత విజయనగరం జిల్లాకు వచ్చేసరికి లోక్సభ సీటుని మరలా తెలుగుదేశం janasena పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఇక ఆ తర్వాత ఎచ్చెర్ల, రాజాం, బొబ్బిలి, విజయనగరం ఈ 4 అసెంబ్లీ సెగ్మెంట్లను తెలుగుదేశం పార్టీ janasena కూటమి గెలవబోతుంది. ఇక చీపురుపల్లి, గజపతి నగరం మాత్రం వైసీపీ ఖాతాలోకి వెళ్ళబోతుంది. నెల్లిమర్ల మాత్రం టఫ్ ఫైట్ గా ఉండబోతుంది. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి 51% తెలుగుదేశం janasena, వైసీపీకి 41%, కాంగ్రెస్కి 4, ఒకటేమో బీజేపీ, 2% ఇతరులు. సో ఇక్కడ అరకు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని వైసీపీ సొంతం చేసుకోబోతుంది. కురుపాం, పార్వతీపురం, సాలూరు, రంపచోడవరం ఈ కంప్లీట్ గా వైసీపీ కొట్టేస్తుంది. ఇక పాలకొండ, అరకులో, పాడేరులో అయితే టఫ్ ఫైట్ ఉంటుంది. అయితే TDP Janasena కన్ఫామ్ గా ఒకటి కూడా కొడటానికి లేదు, టఫ్ ఫైట్ లో ఉన్నాయి మూడు. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి వైసీపీ 51%, TDP జనసేనకి 44%, కాంగ్రెస్కి 3%, బీజేపీకి 0, ఇతరులకు 2%. ఇక విశాఖపట్నంకి వచ్చేసరికి ఇక్కడ చాలా మార్పులు వచ్చేసాయి. తెలుగుదేశం janasena Lok Sabha స్థానాన్ని కైవసం చేసుకోబోతుంది. ఇక్కడ ఉన్న అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు అంటే 7 అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా వైజాగ్ పార్లమెంట్ కిందకు వచ్చి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు TDP Janasena కైవసం చేసుకోబోతుంది. Srungavarapukota, Bheemili, Visakhapatnam east, west, north, south, Gajuwaka మొత్తం TDP Janasena క్లీన్ స్వీప్ అనమాట. సో ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి TDP Janasena 53%, వైసీపీకి 38%, కాంగ్రెస్కి 4, బీజేపీకి 3, ఇతరులకు 2. ఇక అనకాపల్లి పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ janasena కైవసం చేసుకోబోతుంది. ఇక చోడవరం, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, నర్సీపట్నం ఈ అసెంబ్లీ సెగ్మెంట్లు TDP Janasena ఖాతాలోకి వెళ్తుంది. వైసీపీలో మాడుగుల ఒక స్థానం వెళ్ళబోతుంది. ఇక టఫ్ ఫైట్ లో పాయకరావుపేట ఉంది, అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, మీకు తెలియదేం కాదు. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి తెలుగుదేశం జనసేనకి 51%, వైసీపీ 41%, కాంగ్రెస్కి 4, బీజేపీకి 2, ఇతరులకు 2. ఇక కాకినాడ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఈ పార్లమెంటరీ సెగ్మెంట్ తెలుగుదేశం పార్టీ janasena గెలవబోతుంది. ఇక అసెంబ్లీ స్థానాల్లో పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట ఈ అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం పార్టీ janasena గెలవబోతుంది. ఇక వైసీపీకి వచ్చేసరికి తుని ఒకటే వస్తుంది. టఫ్ ఫైట్ లో ప్రత్తిపాడు కాన్స్టిట్యుయెన్సీ ఉంది. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి తెలుగుదేశం జనసేనకి 53, వైసీపీకి 40, కాంగ్రెస్కి 3, బీజేపీకి 2, ఇతరులకు 2%. ఇక రాజమండ్రికి వచ్చేసరికి రాజమండ్రి లోక్సభను తెలుగుదేశం janasena కైవసం చేసుకుపోతుంది. తెలుగుదేశం పార్టీ జనసేనకి అసెంబ్లీ సెగ్మెంట్లోకి వస్తే రాజమండ్రి సిటీ, రూరల్, నిడదవోలు, అదేవిధంగా జీపురం ఇవి తెలుగుదేశం janasena గెలవబోతుంది. వైసీపీకి వచ్చేసరికి కేవలం అనపర్తి మాత్రమే గెలవబోతుంది. ఇక టఫ్ ఫైట్ లో కొవ్వూరు, రాజానగరం ఈ రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు అయితే టఫ్ ఫైట్ లో ఉన్నాయి. ఓట్ షేర్కి వచ్చేసరికి TDP జనసేనకి 52%, వైసీపీకి 40%, కాంగ్రెస్ కి 3, బీజేపీకి 2, ఇతరులకు 2. ఇక అమలాపురం లోక్సభ సెగ్మెంట్కి వచ్చేసరికి TDP Janasena కైవసం చేసుకోబోతుంది. ఇక ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, పీగన్నవరం, కొత్తపేట, మండపేట ఇవన్నీ కూడా తెలుగుదేశం janasena కైవసం చేసుకోబోతుంది. వైసీపీ ఖాతాలో ఒక్కడు కూడా లేదు, ఒకటి మాత్రం టఫ్ ఫైట్ లో ఉంది, రామచంద్రపురం. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి తెలుగుదేశం janasena 54%, వైసీపీకి 39%, కాంగ్రెస్కి 3, బీజేపీకి 2, ఇతరులకు 2%.
ఇక నర్సాపురం పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి నర్సాపురం లోక్సభ స్థానాన్ని తెలుగుదేశం janasena కైవసం చేసుకోబోతుంది. ఇక అసెంబ్లీ స్థానాల్లో ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు ఇవన్నీ కూడా తెలుగుదేశం janasena ఖాతాలోకి వెళ్ళబోతుంది. తాడేపల్లిగూడెం ఒక్కటే టఫ్ ఫైట్ లో ఉంది. సో ఓట్ షేర్కి వచ్చేసరికి 55% తెలుగుదేశం janasena, వైసీపీకి 39%. ఇక 2 2 2 అంటే కాంగ్రెస్కి 2, బీజేపీకి 2, ఇతరులకు 2% వస్తుంది. ఇక ఏలూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి తెలుగుదేశం janasena కైవసం చేసుకోబోతుంది. ఉంగుటూరు, దెందులూరు, పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు ఇవన్నీ కూడా తెలుగుదేశం janasena ఖాతాలోకి వెళ్ళిపోతున్నాయి. సో ఇంక కేవలం ఏలూరు అసెంబ్లీ సెగ్మెంట్ ఒక్కటే టఫ్ ఫైట్ లో ఉంది అది కూడా. సో ఓట్ షేర్కి వచ్చేసరికి తెలుగుదేశం జనసేనకి 51%, వైసీపీకి 42%, కాంగ్రెస్కి 3, బీజేపీకి 2, ఇతరులకు 2. ఇక విజయవాడ లోక్సభ స్థానానికి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని తెలుగుదేశం janasena కైవసం చేసుకోబోతుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో విజయవాడ ఈస్టు, సెంట్రల్, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట ఇవన్నీ కూడా తెలుగుదేశం janasena కైవసం చేసుకోబోతుంది. తిరువూరు వైసీపీ, విజయవాడ వెస్ట్ వచ్చేసరికి టఫ్ ఫైట్లోకి వెళ్ళింది. సో ఈ విధంగా ఉంది. సో మొత్తం మీద ఇప్పుడు ఓట్ షేర్కి వచ్చేసరికి తెలుగుదేశం జనసేనకి 53%, వైసీపీకి 41%, కాంగ్రెస్కి 3, బీజేపీకి 1, ఇతరులకు 2. ఇక మచిలీపట్నం లోక్సభ స్థానానికి వచ్చేసరికి ఆ లోక్సభ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ janasena కైవసం చేసుకోబోతుంది. ఇక ఇక్కడ గన్నవరం, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పెనమలూరు, పామర్రు ఇవన్నీ కూడా తెలుగుదేశం janasena ఖాతాలోకి వెళ్తున్నాయి. ఒక్క గుడివాడ మాత్రం వైసీపీ ఖాతాలోకి వెళుతుందట. సో మొత్తం మీద ఇక్కడ ఓట్ షేర్కి వచ్చేసరికి తెలుగుదేశం జనసేనకి 51%, వైసీపీకి 43%, కాంగ్రెస్కి 3, బీజేపీకి 1, ఇతరులకు 2. ఇక గుంటూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి గుంటూరు పార్లమెంట్ స్థానాన్ని తెలుగుదేశం janasena కైవసం చేసుకోబోతుంది. ఇక తర్వాత మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్ ఈ 5 సెగ్మెంట్లు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ janasena కైవసం చేసుకోబోతుంది. ఇక తాడికొండ, గుంటూరు ఈస్ట్ మాత్రం టఫ్ ఫైట్ ఉంటుందట. అయితే వైసీపీ ఖాతాలో ఏది లేదు కానీ టఫ్ ఫైట్ లో ఉంటుంది. ఓట్ షేర్కి వచ్చేసరికి తెలుగుదేశం జనసేనకి 54%, వైసీపీ 41%, కాంగ్రెస్కి 2, బీజేపీకి 2, ఇతరులకు 1. ఇక ఆ తర్వాత నరసరావుపేట ఈ అసెంబ్లీ సెగ్మెంటు ఈ పార్లమెంటరీ సెగ్మెంట్లో ఎట్లా ఉండబోతుంది? నరసరావుపేట పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ janasena కైవసం చేసుకోబోతుంది. ఈ పార్లమెంటరీ సెగ్మెంట్లో పెదకూరపాడు, చిలకలూరుపేట, సత్తెనపల్లి, వినుకొండ ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ janasena ఖాతాలోకి వెళుతున్నాయి. ఇక నరసరావుపేట, గురజాల, మాచర్ల ఈ 3 టఫ్ ఫైట్ లో ఉన్నాయి. సో వైసీపీకి పక్కా ఒకటి కూడా లేదు ఇక్కడ. అయితే ఓట్ షేర్కి వచ్చేసరికి TDP జనసేనకి 50%, వైసీపీకి 43%, కాంగ్రెస్కి 3, బీజేపీకి 2, ఇతరులకు 2. ఇక బాపట్ల పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని తెలుగుదేశం janasena కైవసం చేసుకోబోతుంది.
వేమూరు, రేపల్లె, పరుచూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు ఇవన్నీ కూడా తెలుగుదేశం janasena కైవసం చేసుకోబోతుంది. కేవలం బాపట్ల అసెంబ్లీ స్థానంలో ఒక్కటే వైసీపీ గెలవడానికి ఛాన్స్ ఉందట. ఓట్ షేర్కి వచ్చేసరికి TDP జనసేనకి 51%, వైసీపీకి 44%, కాంగ్రెస్కి 2, బీజేపీకి 1, ఇతరులకు 2. ఇక ఒంగోలు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఈ లోక్సభ స్థానాన్ని కూడా TDP janasena కైవసం చేసుకోబోతుంది. ఇక దర్శి, ఒంగోలు, మార్కాపురం, కనిగిరి ఇవన్నీ కూడా TDP janasena ఖాతాలోకి. ఇక తర్వాత ఎర్రగొండపాలెం, కొండేపి, గిద్దలూరు. ఎర్రగొండపాలెం, కొండేపి వైసీపీ ఖాతాలో, గిద్దలూరు వచ్చేసి టఫ్ ఫైట్ లో ఉంది. ఓట్ షేర్కి వచ్చేసరికి TDP janasena 51%, ఇక వైసీపీ 44%, కాంగ్రెస్ కి 2, బీజేపీకి 1, ఇతరులకు 2. ఇక నెల్లూరు పార్లమెంటరీ స్థానం వచ్చేసరికి TDP janasena ఖాతాలోకి వెళ్తున్నాయి. ఇక కందుకూరు, కోవూరు, ఉదయగిరి ఈ 3 వైసీపీ ఖాతాలోకి వెళ్తున్నాయి. కావలి, ఆత్మకూరు, నెల్లూరు సిటీ మరియు రూరల్ ఈ మొత్తం ఈ 4 స్థానాలు TDP కైవసం చేసుకోబోతుంది. ఇక్కడ ఓట్ షేర్కి వచ్చేసరికి 49% TDP Janasena, 46% YCP, 2 1 2. ఇక సో ఈ విధంగా. ఇక తర్వాత తిరుపతికి వచ్చేసరికి పార్లమెంటు స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకోబోతుంది. సో TDP జనసేనకు వచ్చేసరికి తిరుపతి, శ్రీకాళహస్తి మాత్రమే వస్తున్నాయి. సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి, సత్యవేడు ఇవన్నీ కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తున్నాయి. ఇక్కడికి వచ్చేసరికి TDP జనసేనకి 44%, వైసీపీకి 49%, కాంగ్రెస్కి 4%, 1 బీజేపీకి, 2 ఏమో అదర్స్కి. ఇక తర్వాత చిత్తూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఈ స్థానాన్ని కూడా వైసీపీ కైవసం చేసుకోబోతుంది. సో ఇక తర్వాత చంద్రగిరి, గంగాధర నెల్లూరు, పూతలపట్టు ఇవన్నీ కూడా వైసీపీ కైవసం చేసుకుపోతుంది. తెలుగుదేశం పార్టీ వచ్చేసరికి నగరి, పలమనేరు, కుప్పం ఇవి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుందట. సో ఇక తర్వాత ఓట్ షేర్కి వచ్చేసరికి 45% TDP Janasena, 48% YCP, 4% Congress, 1 BJP, 2 ఇతరులు. రాజంపేట, ఈ రాజంపేట పార్లమెంటరీ స్థానాన్ని కూడా వైసీపీ కైవసం చేసుకోబోతుంది అట. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లకు వచ్చేసరికి రాజంపేట, కోడూరు, రాయచోటి, మదనపల్లె, పుంగనూరు ఇవన్నీ వైసీపీ ఖాతాలోకి వెళ్ళబోతున్నాయి. తెలుగుదేశం పార్టీలోకి తంబళ్లపల్లె, పీలేరు. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి TDP జనసేనకి 44%, వైసీపీకి 49%, 5% కాంగ్రెస్కి, 1% బీజేపీకి, 3% ఇతరులకి. ఇక కడప పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి పార్లమెంటరీ స్థానాన్ని కడప కైవసం చేసుకోబోతుంది వైసీపీ. ఇక్కడ మొత్తం వైసీపీ సొంతం చేసుకోబోతుందట. ఓట్ షేర్కి వచ్చేసరికి TDP జనసేనకి 38%, 53% వైసీపీకి ఉన్నది, 7% కాంగ్రెస్కి ఉంది, 1 బీజేపీ, 1 ఇతరులు. ఇక నంద్యాలకు వచ్చేసరికి ఇక్కడ పార్లమెంటు స్థానం కూడా వైసీపీ కైవసం చేసుకోబోతుంది. ఇక ఆళ్లగడ్డ, పాణ్యం, నంద్యాల ఈ 3 వచ్చేసి వైసీపీ ఖాతాలోకి, శ్రీశైలం, ధోన్ వచ్చేసి TDP ఖాతాలోకి, నందికొట్కూరు, బనగానపల్లి వచ్చేసరికి టఫ్ ఫైట్ ఉంది. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి TDP Janasena 45%, వైసీపీ 51%, కాంగ్రెస్ 4%, BJP 1, ఇతరులు 1. కర్నూలుకు వచ్చేసరికి కర్నూలు పార్లమెంటు స్థానం కూడా వైసీపీ కైవసం చేసుకోబోతుంది. ఇక పత్తికొండ, కోడుమూరు, మంత్రాలయం, ఆలూరు ఇవన్నీ వైసీపీ ఖాతాలోకి వెళ్ళబోతున్నాయి. టఫ్ ఫైట్ వచ్చేసరికి ఎమ్మిగనూరు, కర్నూలు, ఆదోని. అంటే TDP Janasena కన్ఫర్మ్ ఓటు కూడా గెలవడానికి ఇక్కడ స్కోప్ లేదు. అయితే ఇక్కడ వైసీపీకి వచ్చే ఓట్ షేర్ 49%, TDP Janasena 45%, కాంగ్రెస్కి 4, ఇతరులకు 1, బీజేపీకి 1. ఇక అనంతపూర్కి వచ్చేసరికి తెలుగుదేశం janasena పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకోబోతుంది. ఇక అసెంబ్లీ స్థానాల్లో TDP Janasena గెలవబోయాయి. రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్లు, తాడిపత్రి, అనంతపూరు, కళ్యాణదుర్గం. వైసీపీ కేవలం సింగనమల మాత్రమే గెలవడానికి స్కోప్ ఉంది. ఓట్ షేర్కి వచ్చేసరికి TDP జనసేనకి 54%, వైసీపీకి 40%, కాంగ్రెస్కి 4, బీజేపీకి 1, ఇతరులకు 1. ఇక హిందూపూర్కి వచ్చేసరికి పార్లమెంటు స్థానాన్ని TDP Janasena కైవసం చేసుకోబోతుంది. సో రాప్తాడు, హిందూపురం, పెనుకొండ, పుట్టపర్తి, ధర్మవరం, కదిరి ఇవన్నీ కూడా ఈ 6 అసెంబ్లీ స్థానాలు TDP Janasena కైవసం చేసుకోబోతుంది. మడకశిరలో మాత్రం టఫ్ ఫైట్ ఉంది. ఓట్ షేర్కి వచ్చేసరికి 53% TDP Janasena, 41% YCP, 4 Congress, 1 BJP, 1 ఇతరులు. ఇప్పుడు అసలు కథ మీకు చెప్పబోతున్నా. అది ఏంటి అంటే కొంచెం లెందిగా ఉంది, అర్థం చేసుకున్నారు కదా. సో గతంలో ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే అంటే జనవరి వరకు ఉన్న పరిస్థితి ఏదైతే ఎంపీ స్థానాలు ఇవన్నీ ఉన్నాయో ఆ ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేనకి గతంలో 15 వరకు ఆగింది జనవరిలో. సో ఇప్పుడు వచ్చేసరికి అవి 18గా మారింది, అంటే 3 స్థానాలు మెరుగుపరుచుకుంది. వైసీపీ జనవరిలో ఎలా ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. ఎంపీ స్థానాలు 7కు పరిమితమైంది, ఇప్పుడు కూడా అదే 7కు పరిమితమైంది. ఎందుకంటే గతంలో టఫ్ ఫైట్ లో ఉన్నవి కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వచ్చాయి. ఇక తర్వాత ఎమ్మెల్యే స్థానాలకు వచ్చేసరికి మీకు గత రిపోర్ట్లో కేవలం 93 స్థానాలకు మాత్రమే తెలుగుదేశం janasena, అంటే అప్పుడు పొత్తు ఉంటే చాలు ఖచ్చితంగా ఆ టఫ్ ఫైట్ లో ఉన్నాయని వైసీపీ ఖాతాలోకి వెళ్ళిన ప్రభుత్వం స్థాపిస్తుందని కూడా మనం మాట్లాడుకున్నాం గుర్తున్నట్లయితే. సో ఇప్పుడు అక్కడ 11 స్థానాలు మెరుగుపరుచుకొని మొత్తం మీద 104 స్థానాలకు వెళ్ళింది, ఏది టఫ్ ఫైట్లను ప్రక్కన పెడితే. సో అంటే టఫ్ ఫైట్ లో ఉన్న వాటిని కూడా కొన్ని తెలుగుదేశం పార్టీ janasena గెలుపొందింది. ఇక ఆ తర్వాతకు వచ్చేసరికి వైసీపీ ఎమ్మెల్యే స్థానాలు గత రిపోర్ట్స్ లో 39 స్థానాలు మాత్రం గెలవబోతుందని ఇచ్చాం. ఇప్పుడు ఫిబ్రవరికి వచ్చేసరికి ఇంకొక 8 స్థానాలు మెరుగుపరుచుకుంది, అంటే ఆ టఫ్ ఫైట్ లో ఉన్న వాటిని కొన్ని వీళ్ళ అకౌంట్లోకి వెళ్ళింది. సో మొత్తం మీద 47 స్థానాలు. ఇక ఈ ఏదైతే టఫ్ ఫైట్ లో ఉన్నా ఇప్పుడు అవి 24కి దిగిపోయింది. సో గతంలో ఉన్న వాటిల్లో అంటే 43 ఉంటే వాటిలో నుంచి ఇప్పుడు 19 స్థానాలు, ఇప్పుడు కొన్ని కొన్ని అంటే 19 స్థానాలు డిసైడ్ అయిపోయినాయి. అందులో 11 ఏమో TDP జనసేనకి, 8 ఏమో ఇటు వచ్చినాయి. సో ఇక మిగిలింది కేవలం 24 మాత్రమే టఫ్ ఫైట్ లో ఉన్నాయి. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఓట్ షేర్ కాస్త 51 నుంచి 52% పెంచుకుంది TDP Janasena.
వైసీపీకి 43 నుంచి 42కి పడిపోయింది. సో ఈ విధంగా ఈ కాంగ్రెస్కి ఇవన్నీ ఎందుకులే కానీ అవన్నీ చిన్న చిన్నగా 2.4, 1.5, 2.1 అలా ఉంది. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ సర్వే ప్రకారంగా TDP జనసేనకి 104 అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకోబోతుంది. వైసీపీ 47 స్థానాలు, ఇంకా టఫ్ ఫైట్లు 24 ఉన్నాయి. ఈ పార్లమెంటు సెగ్మెంట్కి వచ్చేసరికి 18 స్థానాలు TDP Janasena, 7 పార్లమెంటు స్థానాలని వైసీపీ గెలవబోతుంది. టఫ్ ఫైట్లు అసలు ఏమీ లేవు. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఓవరాల్ గా ఇది పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వారు ఫిబ్రవరి 1 నుంచి 14 వరకు వాళ్ళు నిర్వహించిన సర్వే ఆధారంగా ఇచ్చిన రిపోర్ట్ని మీ ముందు ఉంచాను. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఫిబ్రవరి 14 వరకు చేసిన ఈ సర్వేలో మీ అసెంబ్లీ స్థానాలు ఈ సర్వే ప్రకారంగా గెలుస్తుందా లేదా ఇంకేమైనా తేడా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.